నమస్కారం, మా గల్ఫ్ న్యూస్కి స్వాగతం. ప్రతిరోజు ఆరు దేశాల తాజా వార్తలు మీకు అందించబడుతున్నాయి. Riyadh public transport authority red లైన్లోని ఐదు స్టేషన్లలో మెట్రో సేవను పాక్షికంగా నిలిపివేస్తున్నట్లు ప్రకటించింది. రియాద్ మెట్రో రెడ్ లైన్లోని Al Khaleej, Ishbiliya, King Fahd Sports City, Al Hamra మరియు ఖలీద్ బిన్ అల్ వలీద్ స్టేషన్లు ప్రభావితమైన స్టేషన్లని అథారిటీ వివరించింది. ప్రభావిత స్టేషన్ల మధ్య ప్రత్యామ్నాయ బస్సులు అందుబాటులో ఉన్నాయని, ఈ చర్య తాత్కాలికమని మరియు త్వరలో సేవలను తిరిగి ప్రారంభించడానికి పనులు జరుగుతున్నాయని పేర్కొంది. Dubai గార్డెన్ గ్లో తిరిగి వస్తోంది. ఈసారి పగటిపూట కూడా సందర్శకులను కనువిందు చేయనుంది. దశాబ్దం క్రితం ప్రారంభమైన తర్వాత మొదటిసారిగా ప్రసిద్ధ కుటుంబ ఆకర్షణ డే పార్క్గా ప్రారంభం కానుంది. ప్రతిరోజు ఉదయం పది గంటల నుంచి రాత్రి తొమ్మిది గంటల వరకు సందర్శకులను స్వాగతిస్తుంది. జబీల్ పార్క్ గేట్ త్రీ వద్ద Dubai ఫ్రేమ్ పక్కకు మార్చారు. అప్గ్రేడ్ చేసిన డైనోసార్ పార్క్ మరియు ఫ్యాంటసీ పార్క్తో సహా అన్ని కొత్త ఆకర్షణలతో త్వరలో తిరిగి తెరవబడుతుందని నిర్వాహకులు ఇన్స్టాగ్రామ్ వేదికగా ప్రకటించారు. అధికారిక పునఃప్రారంభ తేదీ మరియు ప్రవేశ రుసుములు ఇంకా వెల్లడించినప్పటికీ సందర్శకులు ఒకే టికెట్ కింద రెండు అనుభవాలు పొందే అవకాశం కల్పించారు. ఇక డైనోసార్ పార్క్లో అతిథులు సౌండ్ ఎఫెక్ట్లతో ప్రాణం పోసుకున్న జీవిత పరిమాణ యానిమాట్రానిక్ డైనోసార్ల సేకరణను అన్వేషించవచ్చు. ఈ సీజన్లో పార్క్ కొత్త ఇంటరాక్టివ్ డిస్ప్లేలను కూడా ప్రవేశపెడుతుంది. పక్కనే ఉన్న ఫ్యాంటసీ పార్క్ ప్రతి మలుపులో భారీ, విచిత్రమైన మరియు సంపూర్ణంగా ఇన్స్టాగ్రామ్ చేయగల నిర్మాణాలు కలిగి ఉంటాయి. ఇది సహజ దృశ్యాలను ఊహాత్మక కళా సంస్థాపనలతో మిళితం చేస్తుందని తెలిపింది. నిర్వాహకులు దీన్ని అన్ని వయసుల అద్భుతం కోసం రూపొందించిన ఆనందకరమైన ఎస్కేప్గా అభివర్ణించారు. రెండు వేల పదిహేనులో Dubai గార్డెన్ గ్లో ప్రారంభమైంది. మిలియన్ల మంది నివాసితులు మరియు పర్యాటకులను పునర్వినియోగపరచదగిన పదార్థాలతో తయారు చేసిన ప్రకాశవంతమైన ప్రదర్శనలతో ఆకర్షించారు. టికెట్ ధరలు, అధికారిక ప్రారంభ తేదీతో సహా మరిన్ని వివరాలు త్వరలో ప్రకటిస్తామని నిర్వాహకులు తెలిపారు. Touristic enterprises company Winter Wonderland Kuwait నాలుగో సీజన్ను అధికారికంగా ప్రారంభించింది. ఇది కువైట్లోని అత్యంత ప్రజాదరణ పొందిన సీజనల్ ఆకర్షణలలో ఒకటిగా ఉందని T E C acting marketing director Abdullah Al Rafia తెలిపారు. ఈ సంవత్సరం ఎడిషన్లో అన్ని వయసుల వారికి అనువైన డెబ్బైకి పైగా రైడ్లు మరియు ఆకర్షణలు ఉన్నాయని చెప్పారు. కొత్తగా పెద్ద బహిరంగ స్కేటింగ్ రింక్, రెండు నేపథ్య సాహసం మరియు భయానక కోటలు, అలాగే సీజన్ అంతటా కాన్సర్ట్లు, పలు సాంస్కృతిక కార్యక్రమాలను నిర్వహించనున్నట్లు తెలిపారు. వింటర్ వండర్ల్యాండ్ ఒక కీలకమైన సీజనల్ పర్యాటక కేంద్రంగా మారిందని, kuwait మరియు పొరుగు దేశాల నుంచి సందర్శకులను ఆకర్షిస్తోందని ఆయన పేర్కొన్నారు. చిన్న మరియు మధ్య తరహా సంస్థలకు వ్యాపార మరియు పెట్టుబడి అవకాశాలను అందించడం ద్వారా స్థానిక ఆర్థిక వ్యవస్థకు మద్దతు ఇస్తోందని వెల్లడించారు.
ఓల్డ్ దోహా పోర్ట్లో Qatar బోట్ షో రెండు వేల ఇరవై ఐదు ప్రారంభమైంది. Qatar బోట్ షో రెండు వేల ఇరవై ఐదు ఓల్డ్ దోహా పోర్ట్లో అట్టహాసంగా ప్రారంభమైంది. ప్రపంచవ్యాప్తంగా వేలాది మంది సందర్శకులు, సముద్ర ఔత్సాహికులు హాజరయ్యారు. దోహా యొక్క ఐకానిక్ వాటర్ ఫ్రంట్ వెంట నాలుగు రోజుల ప్రపంచ స్థాయి ప్రదర్శనలు, ఆవిష్కరణల వారసత్వానికి వేదికగా నిలిచింది. Qatar బోట్ షో రెండవ ఎడిషన్లో ఇప్పటికే రికార్డు స్థాయిలో సందర్శకులు పాల్గొన్నారు. ఇందులో ఐదు వందల ఐదు ప్రపంచ మరియు ప్రాంతీయ బ్రాండ్లు, ఎనభై ఐదు మంది ప్రత్యేకమైన డిజైనర్లు మరియు ఇరవై దేశాలకు చెందిన అరవై ఐదు కంటే ఎక్కువ బోట్స్ ఉన్నాయి. అలాగే మెరీనా ఆకట్టుకునే యాచ్ ప్రీమియర్ల శ్రేణిని ఆవిష్కరించింది. వాటిలో అమెల్స్ యాచింగ్ ద్వారా డెబ్బై నాలుగు మీటర్ల అల్ట్రా అల్ట్రా మరియు సన్రీఫ్ యొక్క అల్టిమా యాభై ఐదు వంటి ప్రపంచ లాంచులు, అల్ షాలీ మెరైన్ సెవెన్ క్రాఫ్ట్ మరియు అల్దే నుండి ప్రాంతీయ బోట్స్, టోర్నడో, హలూల్ బెల్హారంబర్ మరియు జనాన్ మెరైన్లతో సహా స్థానిక ఆవిష్కర్తల నుండి నాలుగు ఖతారీ లాంచులున్నాయని ఓల్డ్ దోహా పోర్ట్ సీఈఓ మరియు Qatar boat show organising committee chairman engineer Mohammed Abdullah Al Mulla అన్నారు. Qatar బోట్ షో రెండు వేల ఇరవై ఐదు నవంబర్ ఎనిమిది వరకు ఓల్డ్ దోహా పోర్టులో కొనసాగుతుంది. గురువారం మరియు శుక్రవారం సాయంత్రం నాలుగు గంటల నుంచి రాత్రి పది గంటల వరకు మరియు శనివారం సాయంత్రం నాలుగు గంటల నుంచి రాత్రి తొమ్మిది గంటల వరకు సందర్శకులకు స్వాగతం పలుకుతుంది. అల్ రుస్తాక్ మరియు ఇబ్రి విలాయత్లను కలిపే మార్గంలో వాహనాల వేగ పరిమితిని తగ్గించారు. అల్ సర్హ్ రౌండ్ అబౌట్ మరియు వాడి అల్ సహ్తాన్ రౌండ్ అబౌట్ మధ్య ఉన్న రహదారిపై వాహనాల వేగ పరిమితిని గంటకు ఎనభై కిలోమీటర్ల నుంచి అరవై కిలోమీటర్లకు తగ్గించారు. కాబట్టి భద్రతా దృష్ట్యా రహదారి వాహనదారులు దయచేసి గమనించి పేర్కొన్న వేగానికి కట్టుబడి ఉండాలని అభ్యర్థించారు. Gulf కోఆపరేషన్ కౌన్సిల్లో bahrain, Qatar తొలి అంతర్జాతీయ ప్రయాణికుల సముద్ర మార్గాన్ని అధికారికంగా ప్రారంభించారు. బహ్రెయిన్లోని మహరక్లోని సాదా పోర్ట్ నుండి ఖతార్లోని అల్ రువైస్ పోర్టుకు ప్రారంభ యాత్ర కొనసాగింది. ఇది gulf సముద్ర అనుసంధానం మరియు సహకారాన్ని బలోపేతం చేయడంలో గణనీయమైన ముందడుగుగా భావిస్తున్నారు. bahrain Qatar ప్రయాణికుల ఫెర్రీ సర్వీస్ను bahrain రవాణా మరియు టెలికమ్యూనికేషన్ల మంత్రి doctor Sheikh Abdullah bin Ahmed Al Khalifa ప్రారంభించారు. రవాణా నెట్వర్క్లను విస్తరించడం, ఉమ్మడి gulf సహకారాన్ని పెంపొందించడంలో bahrain నిబద్ధతను ఈ కార్యక్రమం ప్రతిబింబిస్తుందని ఆయన వెల్లడించారు. bahrain సముద్ర పర్యాటక రంగంలో ఇది కీలక ప్రాజెక్టుగా పేర్కొన్నారు. జాతీయ ఆర్థిక వ్యవస్థకు తోడ్పాటు అందజేస్తుందన్నారు. సముద్ర రవాణా రంగంలో bahrain ప్రాంతీయ స్థానాన్ని బలోపేతం చేస్తుందని చెప్పారు. ఈ ఉమ్మడి ప్రాజెక్టును సాకారం చేయడంలో సహకారం అందించిన వారిపై doctor Sheikh Abdullah Sheikh Mohammed bin Abdullah Al Thani ప్రశంసలు కురిపించారు. ఇవి మా గల్ఫ్ న్యూస్ విశేషాలు. మరో బులెటిన్లో మళ్ళీ కలుసుకుందాం. నమస్కారం.